దేవుని నామానికి వందనాలు. ఈరోజు దేవుని మాటగా కొన్ని విషయాలు నేర్చుకుందాం. మనం ఉదయం ప్రార్థించుకుని నిద్ర లేచి మన పనులు మొదలు పెట్టడంతో పాటుగా దేవుణ్ణి మనం ఎంతవరకు తెలుసుకోగలుగుతున్నాం? మన దినచర్యలు ఇంతేనా? రోజు పని చేసుకోవడం, మరలా తినడము త్రాగడంతోనే పాటు ఇలాగే రోజు ఒక ఎనభై సంవత్సరములు, ఒక తొంభై సంవత్సరములు కూడా బ్రతకట్లేదండి ఇప్పుడు మనుషులైతే. పుట్టడం చనిపోవడం ఇంతేనా మన దినచర్యలు? దేవుణ్ణి మనం ఎంతవరకు తెలుసుకున్నాం? ఈరోజు చూసుకుంటే మనం దేవుణ్ణి ఏ విధంగా తెలుసుకోగలము? ఏ విధంగా తెలుసుకోగలము మనం దేవుడు చేసిన ఈ సృష్టి అంతటిని మనం చూసినప్పుడు మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఒక చెట్టుని చూసుకుందాం. ఒక చిన్న విత్తనం, అది భూమిలో పెడితేనే మొలకొస్తుంది. అది నీటిలో పెట్టినప్పుడు కానీ, మనం పైన ఒక మంచం మీదో లేకపోతే పరుపు మీదో లేకపోతే ఒక గిన్నెలోనూ పెట్టినప్పుడు అది మొక్కగా రాదు. ఒక భూమిలో పెట్టినప్పుడే అది వస్తుంది. చిన్న మొక్క నుంచి అది లేత ఆకులతోనూ పెద్దదైనప్పుడు దాని నుంచి చిగురులు, ఆకులు, కొమ్మలు ఇవన్నీ వచ్చి కొంచెం పెద్ద వృక్షంగా మారినప్పుడు గట్టిపడి దానిలోంచి ఫలములు వస్తూ ఉండడం జరుగుతుంది. అవి మనం తిన్నప్పుడు అవి ఎంతో మధురముగాను ఉంటాయి, అవి ఎంతో రుచికరంగాను, వాటి కలర్స్ కూడా వేరు వేరు డిఫరెంట్ కలర్స్లో ఉంటాయి. ఇవన్నీ ఎలా వస్తున్నాయండి? ఫ్లవర్స్ ఉన్నాయి, ఒక చెట్టుకి పువ్వులు పూసినాయి. ఆ ఫ్లవర్స్ అన్నీ ఒకే రంగులో ఉండవే, ఒకే వాసన రాదే. ఇవన్నీ ఎలా వచ్చాయి? ఇది ఎవరిది జ్ఞానము? ఇది ఎవరు చేశారు? మనం తినే ఆహారాలు ఉన్నాయి. ఈ ఆహారాలన్నీ కూడా దేవుడు మనకి ఉచితంగా ఇస్తున్నాడు. మనం పీల్చే గాలి ఉంది, అది మనకు కనిపించే కనిపించట్లేదు. అందులో ఎన్నో రకాల అయాన్స్ ఉంటున్నాయి, ఎన్నో రకాల నియాను, ఆర్గాను, నైట్రోజను, ఆక్సిజను అని రకరకాల సైన్స్ చదువుకున్న పిల్లలకి తెలుస్తుంది. ఇవన్నీ రకరకాల ఆ గాలిలో కూడా ఎన్నో రకాల మూలకాలు ఉంటున్నాయి. అంతేకాకుండా మనిషిని చూసుకున్నప్పుడు మనిషి తల్లి గర్భంలోనికి రావడము, మళ్ళీ పెరగడము, మళ్ళీ పుట్ మళ్ళీ తను యొక్క జీవితం తుదముట్టించుకొని మళ్ళీ మరణించడము, ఇవన్నీ చూస్తున్నప్పుడు ఇది ఎందుకు ఈ చక్రం ఎలా తిరుగుతుంది, కాలచక్రం ఏ ఎందుకు ఏ విధంగా తిరుగుతుంది అని ఆలోచించినప్పుడు మనకొక పరమజ్ఞాని అనే వ్యక్తి గురించి తెలుస్తుంది. ఆ వ్యక్తే దేవుడు. దేవుడు పరమజ్ఞాని కదండి.
మనం అతన్ని తెలుసుకోవాలంటే మనం అతని మనం మన జీవితంలో అతనికి మొదటి స్థానం ఇవ్వవలసిందే. మొదటి మొదటి స్థానం ఎప్పుడైతే ఇచ్చామో అతన్ని మనం తెలుసుకోగలము. ఏంటంటే అండి, మనము రోజు వాక్యాలు వింటున్నాం, అనేకమైన పాస్టర్ల ద్వారా, అనేకమైన మంచి మంచి టీవీ ఛానల్స్ ద్వారా, సెల్ ఫోన్స్ ద్వారా వింటున్నాం. కానీ ఇంకా లోకానుసారంగానే ఉంటున్నాము. ఎందుకో మనకు తెలియదు. కొంతసేపే చర్చిలో ఉన్న కొంతసేపే, మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత ఎదుటివారి మీద ఈర్ష్య, ఎదుటివారి మీద పగ, కోపము, మళ్ళీ మన ఇంట్లో వాళ్ళు ఏమన్నా అంటే తట్టుకోలేకపోవడం, ఏదన్నా మాట ఎవరన్నా అన్నప్పుడు దాన్ని మనము క్షమించకుండా ఉండకుండా వెంటనే టక్మని సమాధానం చెప్పినప్పుడు అది లోకంలో తెలివి. అలా చెప్పిన వారే లోకంలో జ్ఞానవంతులు. మాట పడకుండా ఉండేవాళ్ళు ఉన్నవాళ్ళు జ్ఞానవంతులు. కానీ దేవుడి వాక్యం మాత్రం అది చెప్పట్లేదు. ఎవరైనా నిన్ను మాట అన్నప్పుడు, ఒక దెబ్బ కొట్టినప్పుడు, కుడి చెంప మీద కొడితే ఎడమ చెంప, ఒక మైలు దూరం రన్న రమ్మన్నప్పుడు రెండు మైళ్ళ దూరము, నీ పై అంగీని అడిగినప్పుడు, పై వస్త్రమును అడిగినప్పుడు కింది వస్త్రమును కూడా ఇచ్చి, ఆ విధంగా ఆ విధంగా నీ నీ ఎవరైనా నీ మనసుకు బాధ కలిగించినప్పుడు నీ దేవుడైన యేసుకి ఒక మాట చెప్పి అక్కడ విడిచిపెట్టమని, ఇలా అనేక మార్లు అనేక మార్లు మనం వాక్యం ద్వారా అయినా ఎందుకు ఆచరించలేకపోతున్నాము అంటే మన మన జీవితంలో దేవుడికి విలువ లేదు. విలువ లేని వారిగా ఉంటున్నాం మనం. దేవుడికి విలువ ఇవ్వలేని వారిగా ఉంటున్నాం. దేవుడంటే భయం లేని వారిగా ఉంటున్నాం. దేవుడంటే భక్తి లేని వారిగా ఉంటున్నాం. అంతే కదండి, మన ఫంక్షన్కి అయితే టైంకి వెళ్ళిపోతాం. ఏదైనా స్కూల్కి మన పిల్లలు పంపించాలంటే టైంకి ఆటో ఎక్కించడము, టైంకి బస్సు ఎక్కించడము, మళ్ళీ టైంకి వారికి తిండి పెట్టడము, టైంకి నిద్రపోవడము, వీటన్నిటిలో టైమింగ్స్ మెయింటెన్స్ చేస్తున్నాం. వాళ్ళకి మార్క్స్ రాకపోతే చదువు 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 అంటాం. కానీ మనమే భయభక్తులు లేకుండా ఉంటున్నాం. ఒక ఒకనొక అతను ఉన్నాడు, అతను దేవుడై ఉన్నాడు, మనం చూస్తున్నాడు, మనం ఏం మాట్లాడుతున్నా వింటున్నాడు, మనం ఏం చేస్తున్నా చూస్తున్నాడు కదా. అదే ఎంత భయభక్తులు కలిగి ఉంటున్నామా? ఈరోజు దేవుడితో మాట్లాడలేదే, ఈరోజు దేవుడు వాక్యం చదవలేదే, ఈరోజు దేవుడికి ప్రార్థించలేదే, ఈరోజు దేవుడికి ఆరాధించలేదే. మన నోటితో వృధాగా వ్యర్థమైన మాటలు ఎన్ని మాట్లాడుకున్నా వేస్ట్ కదా అండి.
ఇటువంటి ఒక ఆలోచన మనలో లేనప్పుడు మనం వ్యర్థులుగానే బ్రతుకుతూ ఉన్నాము. ఉదయం లేవడము, తినడము, పనులు చేసుకోవడం, సంపాదించడము, ఖర్చు పెట్టుకోవడం, అప్పులు తీర్చుకోవడం, మరలా నిద్రపోవడం, ఏదైనా లేవడము, తినడము, పనులు చేసుకోవడం, సంపాదించడము, ఖర్చు పెట్టుకోవడం, అప్పులు తీర్చుకోవడం, మరలా నిద్రపోవడం, ఏదైనా విషయాలుంటే బెంగపడడం, చిన్న చిన్న ఆశలు, చిన్న చిన్న కోరికలు, అంతేనా ఈ జీవితం? ఎందుకండి ఈ జీవితం? ఏ వస్తు ఏ వస్తువైనా మనం వాడే వస్తువులు ఉంటాయి. టీవీ అంటే ఎంటర్టైన్మెంట్ వస్తువు, సెల్ ఫోన్ అంటే అది మన చుట్టాలతో బంధువులతో మాట్లాడుకోవడానికి, ఒక పెన్ ఉందనుకోండి రాయడానికి, ఒక చాకు ఉందనుకో కోసుకోవడానికి, గిన్నెలు ఉన్నాయనుకోండి వంట చేసుకోవడానికి. ఈ సృష్టిలో ప్రతి వస్తువు ఏదో ఒక లక్ష్యంతో సృష్టించబడింది, చేయబడింది కదండి. మరి మనము మనం చూసుకుంటే దేనికోసము? మన పక్క పిల్లలు బాగా చదువుతుంటే మన పిల్లలు బాగా చదవాలి, మన పక్క వారికి మంచి జాబ్ వస్తే మనకి రావాలి, మన పక్కవారు ఏదన్నా చేస్తే అది మనం చేయాలి, ఏదన్నా కట్టుకుంటే మనం కట్టుకోవాలి. ఇంతేనా జీవితం? ఏ ఎందుకు పుట్టామో తెలియదు, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియదు. గాలి ఏ విధంగా నడిపిస్తే అలా నడుస్తున్నాం. అలా కాదండి, మనం ఎప్పుడూ కూడా వీటన్నిటికి ఆన్సర్ కేవలము దేవుళ్ళో గడిపినప్పుడు మాత్రమే మనకు తెలుస్తుంది. మనం దేవుళ్ళో గడపడం అంటే ఏంటండి? ఉదయం నుంచి ఇరవై నాలుగు గంటల సమయం ఇస్తున్నాడే దేవుడు. ఇరవై నాలుగు గంటల దశమ భాగం అంటే ఎంతండి? కేవలం ఒక రెండున్నర గంటలు వేసుకోవచ్చు. ఈ రెండున్నర గంటల్లో మనము కూర్చుని దేవుడికి ఒక ఆరాధన చేయడము, ఒక ప్రార్థన చేయడము, ఒక పాట పాడడము, దేవుని వాక్యం ధ్యానించడమే కాదండి, మనం సువార్త చెప్పడంలో కూడా ఒక చిన్న టైము ఉంది. దేవుడితో గడపడం అంటే ఎక్కువ స్తుతి ఆరాధన, ప్రార్థన చేయడము, వాక్యం ధ్యానించడం. వాతి వాక్య ధ్యానాల ద్వారా దేవుడు మాట్లాడతాడు. ఆ మాట్లాడిన మాట మన చెవుల ద్వారా పంపబడి, చెవుల ద్వారా వినడమే కాకుండా విడిచిపెట్టడం కాకుండా హృదయంలోకి వెళ్ళి కార్యం చేసి ఆ మాటలు మనం గైకొని వారిగా ఉండాలి. మాటలు గైకొనడం అంటే మన పిల్లలకి చెబుతూ ఉంటాము, మీరు ఇలా ఉండండి, ఇలా చేయాలి, ఇలా తినాలి, ఈ విధంగా చదువుకోవాలని చెబుతూ ఉంటాం. అలాంటివి కొన్ని కొన్ని మనకు పాత నిబంధన గ్రంథంలోని పది ఆజ్ఞలోని మోషే ద్వారా మనకి పది ఆజ్ఞలు ఇచ్చి ఉన్నాడు దేవుడు. ఈ పది ఆజ్ఞలలోనూ ఏముంటుందండి? మొట్టమొదటిదిగా మన దేవుడైన యెహోవా నేను తప్ప వేరే దేవుడు మీకు ఉండకూడదని ఉంటుంది. అంటే మన దేవుడు యెహోవాయే, మన దేవుడు యేసుప్రభుయే, మన దేవుడు పరిశుద్ధాత్మ దేవుడే. కానీ మనం అది ఒప్పుకునే వారంగా లేము. మనము లోకానుసారంగా ఎక్కువ, భయభక్తులలో తక్కువగా ఉంటుంటాం.
క్రైస్తవంలో ఉన్న వ్యక్తి బైబిల్ని ఎక్కువ చదువుతూ ఉంటాడు. కానీ క్రైస్తవులను మాత్రం లోకం ఎక్కువ చదువుతూ ఉంటారు. క్రైస్తవుల్ని చూసి వారు ఏం చేస్తున్నారో దాన్ని బట్టి వారు దేవుణ్ణి అంచనా వేస్తూ ఉంటారు. క్రైస్తవంలో ఉంటూ అబద్ధాలు చెప్పడం, క్రైస్తవుల్లో ఉంటూ ఇరుగు పొరుగు వారి మీద నిందలు అపనిందలు వేయడము, లేని మాటలు వార్తలు పుట్టించడము, వారికి వీరికి తగులాటడంలో మధ్యలోకి వెళ్ళి సమాధానపరచడం పోయి గొడవలు పెంచడము, సీరియల్స్ చూడడం, సినిమాలు చూడడము, దేవుడికి వ్యతిరేకమైన అల్లరితో కూడిన ఆటపాటలతో ఉండడము, వ్యర్థమైన చూపులు, వ్యర్థమైన మాటలు, ముసలమ్మ ముచ్చట్లతో కాలం గడపడం, ఇవన్నీ దేవునికి వ్యతిరేకమైనవే. ఒక క్రైస్తవుడిగా ఇలా చేసినప్పుడు ఏమవుతుందండి? దేవునికి నామానికి అవమానం కలుగుతుంది. వీరి దేవుడు ఇంతేనా, ఎలాగైనా ఉండమన్నాడు అంటారు. ఒక ఒక అన్యుడైన వ్యక్తి దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు అతడు దేవుణ్ణి నమ్ముకున్నారు, దేవుణ్ణి నమ్ముకున్నావా, దేవుళ్ళలోకి దిగిపోయావా, దేవుళ్ళలోకి వెళ్ళిపోయావా అంటారు. అంతేగాని దేవత నమ్ముకున్నావా అంటారు కదా. లోకంలో ఉన్న వారిని ఎవరిని అలా అనరు. మనల్ని ఒక్కళ్ళనే దేవుణ్ణి నమ్ముకున్నావా అంటారు. దేవుని బిడ్డలు మాత్రమే దేవుణ్ణి నమ్ముకున్నావా అంటారు. అంటే మనం దేవుణ్ణి నమ్ముకుంటున్నాం. దేవుని నమ్ముకుని మనము వ్యర్థముగా చేసి వ్యర్థమైన పనులతో కాలం గడిపినప్పుడు దేవుని నామానికి అవమానం కలుగుతుంది. ఇలా ఉంటూ దేవుణ్ణి మనము విడిచిపెట్టినా ఒకటే, విడిచిపెట్టడమే మంచిది. విడిచిపెట్టినా ఒకటే కాదు, విడిచిపెట్టడమే మంచిది. ఎందుకంటే క్రైస్తవులు అని చెప్పుకుంటూ క్రీస్తుకు మనము చెడ్డ పేరు తెచ్చేవారిగా ఉండే కంటే ఒక అన్యురాలుగా అన్యురాలు అన్యులుగా ఉండిపోవడమే మంచిది. అన్యులుగా ఉండి దేవునికి చెడ్డ పేరు రాదు కదండి. క్రైస్తవులు అంటూ దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ దేవునికి విరోధంగా మనం ఉన్నప్పుడు అది దేవునికి చెడ్డ పేరు తెచ్చేవారిగా ఉంటాము. దేవునికి మంచి పేరు తెచ్చేవారిగా అక్కర్లేకపోయినా చెడ్డ పేరు మాత్రం తేకుండా ఉంటే దేవుడికి ఎంతో సంతోషం. ఏంటంటే ఈరోజు ఈ మాటల ద్వారా మనము ఏం నేర్చుకోవాలంటే దేవుడు ఏమి యజ్ఞయాగాదులు చేయమనట్లేదు, మంచి మంచి ఫలములు మనకు అర్పించమనట్లేదు, ఏం అడగట్లేదు కదండి. కేవలం మనల్ని అడిగేది నేను చెప్పే మాటలు పాటించడం ద్వారా మీకు మేలు, నా ఆజ్ఞలు పాటించడం మీకు మేలు, మీకు లాభదాయకము, మీకు శ్రేష్టము. అలా చెబుతున్నప్పుడు ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం చదువుతున్నప్పుడు నా మాటలు విని ఆలకించి గైకొన్న వారు ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా నేను చేస్తానని నా మాటలు ఆలకించి ఉన్నవారిని ఏ విధంగా మంచి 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 ఈవుల్ని ఇస్తానని ద్వితీయోపదేశకాండము సగం అధ్యాయం అంతా ఈ విధంగా ఉంటే, సగం అధ్యాయం నా మాట వినని వారు, నా ఆజ్ఞలు గైకొని వారు, నా మాటలు విననొల్లని జనాంగం ఏ విధంగా ఉంటారో దాని గురించి తెలియజేస్తుంది. మీరు ఏం చేస్తారంటే ఈ వా ఈ యొక్క మాటలు విన్నవారైతే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకసారి తీసి మనసు పెట్టి చదివినప్పుడు దేవుడు ఉండమన్నట్టుగా ఉంటే అది మనకు మేలు. దేవునికి ఏమి మేలు కాదండి. మనం చేసేది ఎంతండి, మనం చేసేది ఏమి చేయం దేవుడికి. మనం దేవుడు ఉండమంటూ ఉంటే మనకే మేలు, దేవుడు ఉండొద్దన్నట్టు ఉంటే మనకే నష్టము. అది మనం తెలుసుకొని ఈ మాటలు మీరు గైకొని వారుగా ఉండాలని ఈ చిన్న వాక్యము మీరు చేర్చుకుంటారని ఆదరిస్తూ ఆమె.